అందరూ బాగుండాలని కోరుకుందాం. మహాభారతం అనగానే పాండవులు, కౌరవులు, వారు కురువంశస్థులు, వారికదే కదా మహాభారతం. ఆ మహాభారతంలో గొప్ప వీరుడు అభిమన్యుడు. ఈ అభిమన్యుడు పాండవ మధ్యముడైన అర్జునునికి కృష్ణ బలరాముల సోదరి అయిన సుభద్రకు జన్మించినటువంటి వాడు. ఒకరోజు అర్జునుడు తన భార్య అయిన సుభద్రతో పద్మవ్యూహం గురించి చెప్తూ ఉంటాడు. ఆ విషయాన్నంతా కూడా సుభద్ర కడుపులో ఉన్నటువంటి అభిమన్యుడు వింటూ ఉంటాడు. ఇంతలో శ్రీకృష్ణులు వారు వచ్చి అర్జునుని బయటికి తీసుకువెళ్తాడు. అప్పటికే ఆయన సగం వరకే చెప్తాడు. అంటే పద్మవ్యూహంలోకి వెళ్ళేటంత వరకే చెప్తాడు, మిగతాది చెప్పడు. ఇంతలో పాండవులు అరణ్యవాసం, ఆ తర్వాత అజ్ఞాతవాసం చేయవలసి వస్తుంది. అప్పుడు మరి అభిమన్యుడు వారి మేనమామల దగ్గరే పెరిగి అక్కడే విద్యలన్నీ నేర్చుకుంటాడు. మరి వీళ్ళు పాండవులు అజ్ఞాతవాసానికి మత్స్యరాజైన విరాటరాజు కొలువులో ఉంటారు. ఈ అభిమన్యుడు ఇక అజ్ఞాతవాసం అయిపోతుంది అనే ముందు విరాటరాజు దగ్గరికి చేరతాడు. ఆయన కుమార్తె అయిన ఉత్తరను వివాహం చేసుకుంటాడు. తర్వాత కురుక్షేత్ర యుద్ధం. ఆ యుద్ధంలో వీరోచితంగా పోరాడుతూ ఉంటాడు. ఎంతోమంది వీరులను మట్టి కరిపిస్తూ ఉంటాడు. ఆగకుండా చేస్తూనే ఉంటాడు. ఆ దాటికి ఆగలేక పెద్దలందరూ పద్మవ్యూహాన్ని పన్నుతారు. అయినా కూడా ఆగకుండా ఆ ఉరవడిలో లోపలికి ప్రవేశించేస్తాడు. లోపలికి వెళ్ళటం మాత్రమే తెలుసు, తిరిగి రావటం తెలియదు కదా. అయినా కూడా వీరోచితంగా పోరాడుతూనే ఉంటాడు. అప్పుడు పెద్దలైనటువంటి కర్ణుడు, దుశ్శాసనుడు, ద్రోణుడు, మరి అశ్వత్థామ, కృపాచార్యుడు లాంటి పెద్ద పెద్ద వీరులందరూ కూడా ఆయనని అందరూ కలిసి మట్టి గర్పిస్తారు, చంపేస్తారు. ఆయన వీరమరణం పొందుతాడు. ఆ తరువాత ఆయన కుమారుడైన పరీక్షిత్తుని కురువంశానికి రాజుగా చేస్తారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. అతను పద్మవ్యూహంలోకి వెళ్ళటం మాత్రమే తెలుసు, తిరిగి రావటం తెలీదు. అయినా కూడా పద్మవ్యూహంలోకి ప్రవేశించేశాడు. అలా తెలియకపోవటం మూలంగానే ఆయన ప్రాణాలని కోల్పోవలసి వచ్చింది.
అందుకనే మనం ఆశాంతం తెలియకుండా, పూర్తిగా తెలియకుండా ఏ పని మొదలు పెట్టకూడదు, ఎందులోనూ ప్రవేశించకూడదు అనే నీతి మనకి ఇక్కడ తెలుస్తోంది కదా. ఇది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.